సర్వేపల్లి జిల్లా సర్వేపల్లి జిల్లా వైసీపీ అధ్యక్షుడు కాకాని గోధన్ రెడ్డి ఒక కాకుటూరు శివాలయం గురించి నలభై ఎనిమిది సెంట్లు ఒక దాత అల్లూరు శంకర్ రెడ్డి ఆయన ఆయన స్నేహితుడు దబ్బుగుంట రమణయ్య పేరుతో ఆయన కూడా చనిపోయినాడు దబ్బుగుంట రమణయ్య కూడా నలభై ఎనిమిది సెంట్లు ఆ కాకుటూరు శివాలయం నడిపేదానికి అని చెప్పి రాసిచ్చాడు పక్కా పట్ట ల్యాండ్ దాన్ని ఈరోజు ఆయన కాకాని గోదన్ రెడ్డి శివుడికి శటగోపురం మహాశివునికే శటగోపురం పెట్టిన సోమిరెడ్డి శివుడికే శటగోపురం పెట్టిన సోమిరెడ్డి ఇవన్నీ ఆ ఆలయ భూమిపై సోమిరెడ్డి రియల్టర్ రూట్ కోటి రూపాయలు డబ్బులు తీసుకొని శివుడి భూమి నలభై ఎనిమిది సెంట్లు అమ్మేసిన సోమిరెడ్డి విషయం ఏంటంటే హైవే పక్కన మ్యాప్ ఆ హైవే పక్కన శివాలయం ఉంది ఇది నేషనల్ మెడ్రాస్ హైవే చెన్నై రోడ్ దీనికి తూర్పున శివాలయం ఉంది రెండు వేల ఐదు గోల్డెన్ కోఆర్డిలేటర్ రోడ్డు వచ్చేటప్పుడు నలభై ఎనిమిది సెంట్లలో నేషనల్ హైవే కి ఎనిమిది సెంట్లు పోయింది టూ థౌజండ్ ఫైవ్ లో ఇప్పటికి కాంపెన్సేషన్ ఇవ్వలేదంట తర్వాత ఇప్పటికి ఆ టెంపుల్ కి పడమట నేషనల్ హైవే టెంపుల్ కి హైవే కి మధ్య టెంపుల్ కి హైవే కి మధ్య ఎనిమిది సెంట్లు ఇప్పటికి ఉంది ఎనిమిది సెంట్లు హైవేలో కలిసిపోయింది ఎనిమిది సెంట్లు దేవాలయానికి పడమట్టు ఉండే హైవేకి టెంపుల్ కి మధ్య ఎనిమిది సెంట్లు ఉంది టెంపుల్ లోపల పదిహేను సెంట్లు ఉంది దేవాలయం లోపల పదిహేను సెంట్లు పెద్ద కాంపౌండ్ వాళ్ళు క్యాంపస్ ఆ టెంపుల్ లోపల పెద్ద ఆవరణ భక్తులు అందరు ఉంటారు చెట్ల కింద పదిహేను సెంట్లు ఉంది సిమెంట్ రోడ్డు ఈ టెంపుల్ కి దక్షిణాన ఈ టెంపుల్ ఇది దక్షిణాన మట్టి రోడ్డు ఉంది ఆ మట్టి రోడ్డుని వాళ్ళు దాదాపు ఇరవై ఐదు అడుగుల సిమెంట్ రోడ్ వేసారు సరే పోనిండి ఇరవై ఐదు అడుగుల సిమెంట్ రోడ్ వేసారు మట్టి ని దానికి గాను అక్కడ పదిహేను సెంట్లు టెంపుల్ ల్యాండ్ ఉంది అయినా కొన్ని ఏళ్ల నుంచి మట్టి రోడ్డు ఆ గేట్ కి ఆ టెంపుల్ గేట్ కి దక్షిణాన్ని ఉండే గేటు ఈ మట్టి రోడ్ లో నుంచే భక్తులు పోవాలి అది కూడా వాడుకుంటున్నారు దాన్ని సిమెంట్ రోడ్ వేసి పదిహేను సెంట్లు ఆ సిమెంట్ రోడ్లు వాడుకున్నారు ఉన్న మట్టి రోడ్ని సిమెంట్ రోడ్ చేశారు మళ్ళీ మూడు సెంట్లు తిరిగిచ్చారు నలభై లక్షల డబ్బు దేవాలయానికి ఇస్తున్నారు నలభై లక్షలు డబ్బు ఇచ్చి మూడు సెంట్లు తిరిగిచ్చి ఉన్న దేవుడికి అంతకుముందు వాడుకుంటున్న ఎప్పటినుంచో నుంచో ఉన్న ముప్పై ఏళ్ళ నుంచి ఉన్న మట్టి రోడ్ని సిమెంట్ రోడ్ చేశారు అంటే సిమెంట్ రోడ్ ఇవ్వడం తప్పు నలభై లక్షలు టెంపుల్కి ఇవ్వడం తప్పు మూడు సెంట్లు తిరిగి తప్పు దేవాలయంలో పదిహేను సెంట్లు ఉంది గుడి లోపల గుడి లోపల ఎనిమిది సెంట్లు హైవేకి పోయింది ఇంకొక ఎనిమిది సెంట్లు ఈ రోజు హైవేకి టెంపుల్ కి మధ్య ఉంది రెండు సెంట్లు జైన్ టెంపుల్ లోకి పోయింది రెండు సెంట్లు జైన్ టెంపుల్ ఇది నలభై ఎనిమిది సెంట్లు ఎవరైతే అల్లూరు శంకర్ రెడ్డి గారు దబ్బుగుంట రమణయ్య పేరుతో ఇచ్చాడో ఆయన చనిపోయిన పదకొండు మంది సభ్యులు ఏర్పాటు చేసుకొని ఆ టెంపుల్ బాగోగులు చూస్తున్నారు వాళ్ళు చెప్తేనే ఆ సిమెంట్ రోడ్డు వేశారు ఇన్ని కార్యక్రమాలు చేస్తే చంద్రమోహన్ రెడ్డి మహాశివుడికే శెటగోపం మహాశివుడికే శివాలయానికి చెందిన నలభై సెంట్ల భూమిలో రియల్ ఎస్టేట్ యజమానుల కోసం సిమెంట్ రోడ్లు నిర్మించారు కోటి రూపాయలు ఆయన తినేశాడు కోటి రూపాయలు లంచం తీసుకున్నాడు ఆయన కాశీకి పోయినా ఆ శివుడి గోపు శటగోపురం పెడతాడు ఆయన ఆస్తులు తినేస్తాడు నా బుద్ధుందా అంట బుద్ధుందా మనిషి జన్మ అందుకే పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చా ఈ ఒకసారి ఒకసారి వెయ్యి కోట్లు అంటావు ఒకసారి రెండు వందల కోట్లు అంటావు ఒకసారి వంద కోట్లు అంటావు నెలకు ఇరవై కోట్లు అంటావు శివుడి భూమి అమ్ముకొని నేను కోటి రూపాయలు తీసుకుని బతకాలా చెప్తా నేను మా నలుగురు మా కుటుంబం ఉమ్మడి కుటుంబం ఉమ్మడి కుటుంబంలోనే మా పెద్ద పెద్ద ఆయన సోమిరెడ్డి ఆదినండి స్వాతంత్ర్యం కోసం జైలుకి పోయించాడు ఐదు ఎకరాలు ఇచ్చారు పెద్ద చెరుకూరు దగ్గర ఈరోజు కార్పొరేషన్ ఐదు ఎకరాలు మిక్స్డ్ కాలనీ ఎకరా నాలుగు కోట్లు చేస్తుంది అక్కడ చిన్నాయన కార్పొరేషన్ బార్డర్ లో రావురు వారి కంట్రీగా ఆర్మీ కంట్రీగా వరిగుంట పంచాయతీ మొన్న గిరిజన కాలనీ దేవాలయం ప్రారంభం అంటే నన్ను వాళ్ళు తీసుకోపోతే ఐదున్నర ఎకరాలు చిన్న ఆయన ఇచ్చాడయ్యా సోమిరెడ్డి రాధాకృష్ణారెడ్డి అని చెప్పారు ఇక్కడ అల్లీపురంలో అంటే రెండవ డివిజన్ లో కోడూరు రోడ్ లో అల్లీపురంలో కార్పొరేషన్ లో సెకండ్ డివిజన్ లో హై స్కూల్ సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి హై స్కూల్ అక్కడ హాఫ్ అన్ ఏకర్ సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పిహెచ్ ప్రైమరీ హెల్త్ సెంటర్ అక్కడ మైపాడు రోడ్ లో అది కూడా కార్పొరేషన్ వన్ ఏకర్ ఇది మూడు ఎకరాలు రెండున్నర ఎకరా ఎకరా రెండు రెండు హై స్కూల్స్ సోమిరెడ్డి కుటుంబాన్ని ఒక హాస్పిటల్ గ్రౌండ్ ఈ కలిసి నాలుగు ఎకరాలు సోని రాధారాయణ ఇచ్చింది ఐదు ఎకరాలు సోనిడి రాధాకృష్ణ ఇచ్చింది ఐదున్నర ఎకరా పద్నాలుగున్నర ఎకరా పద్నాలుగున్నర ఎకరా ఈ రోజు అరవై కోట్లకు తక్కువ లేదు మొత్తం కలిపి అరవై కోట్లు మా కుటుంబం ఇచ్చింది నువ్వేమిచ్చేవో చెప్పు నీ కుటుంబం ఏమి ఇచ్చిందో చెప్పు నీ మాదిరిగా నువ్వు ఆయన దళితులకి శటగోపం అని మాట్లాడినాడు అరే వావ్లేటి పాడులో నాలుగు ఎకరాల ఇరవై సెంట్లు నీ ఫెన్సింగ్ పగలగొట్టి నీ అత్తగారు నీ కట్నంగా ఇచ్చిన ఆరున్నర ఎకరాల్లో కలిపేస్తే పగలగొట్టి కొట్టి ఏడు మంది దళితులకు హ్యాండ్ ఓవర్ చేసా ఏడు మంది ముప్పై కోట్లు ఈ రోజు ఎకరా ఆరు ఏడు కోట్లు సిగ్గులే ఇరవై సెంట్లు వావులేటి పాటు కార్పొరేషన్ లిమిట్స్ లో ఈరోజు ఆరు ఏడు కోట్లు ఎకరా ఏడు మంది ఎట్లుండ రూపాయి చూడు ఎట్లుందో చూడు దానికి తూర్పున పది ప్లాట్లు రిటైర్డ్ ఎంప్లాయీస్ పది ప్లాట్లు రిటైర్డ్ ఎంప్లాయీస్ కలిపేసుకున్నావు అర్ధరాత్రి నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాత పద్నాలుగు ఎమ్మెల్యే అయిన తర్వాత జేసీబీ పెట్టి కలిపేసుకున్నావు వాళ్ళు అంటే నా దగ్గరికి వచ్చారు నేను కలెక్టర్ తో మాట్లాడితే అది సివిల్ అయ్యా అది పట్ట ఇది పట్ట ఇదంటే హరిజనుది అసైన్ ల్యాండ్ కాబట్టి నేను పగలు కొట్టించి ఫెన్సింగ్ పగలు కొట్టించి ఎస్పీ హ్యాండ్ ఓవర్ చేశారు నీకు సిగ్గుందా అంట నీకు సిగ్గుందా ఒక ఎమ్మెల్యే ఎంక్రోచ్ చేసిన దళితుల భూమి ఆక్రమిస్తే పగలగొట్టి పోలీసు పోయి ఆర్డీఓ నిలబడి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి వచ్చాడు ఈ రోజు దాదాపు ముప్పై కోట్ల ప్రాపర్టీ ఆడు ఉంది కాదని చెప్పి వాళ్ళు రికార్డ్ చేసి వినిపిస్తా ఇప్పుడు నీకు కావాలంటే రికార్డ్ చేసి వినిపిస్తా వాళ్ళు ఏం మాట్లాడారు అక్కడ పది మంది డిటిపిసి లేఅవుట్ అది పట్టాయ్యా సివిల్ కి ఎందుకు వస్తుంది అంటే కోర్టులో సివిల్ కేసు వేసారు మొన్న టూ మంత్స్ బ్యాక్ ఆర్డిఓ గారు వాయిదాకు పోవాల్సి ఉంటే రెండో వాయిదా పోవటం లామె ఎందుకు పోవటం లేదంటే ఆర్డియో లో ఫైల్ వేపేసేసారు ఆర్డి ఆఫీస్ లో అంతకుముందు కోర్టులో ఫైల్ వేసిపోయింది ఇప్పుడు ఆర్డి లో ఫైల్ వేసిపోయింది ఎందుకంటే నీ అత్తగారు ఇచ్చిన ఆస్తికి పక్క అన్ని ఈ దక్షిణ దళితులి తూర్పున వాళ్ళ ఎంప్లాయీస్ రిటైర్డ్ ఎంప్లాయీస్ ఈ సిగ్గులేని బతుకు నువ్వు నన్ను గురించి నేను దేవుడి పొలాలు అమ్ముతానా నేను అమ్ముతానా మా కుటుంబం ఇచ్చిన పద్నాలుగున్నర ఎకరా ఈ రోజు వాల్యూ కట్టు కట్టు రెండు హై స్కూల్స్ రెండు కాలనీలు ఒక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అది మా కుటుంబం అది మా కుటుంబం మొత్తం ఐదున్నర ఎకరా తప్ప తొమ్మిదిన్నర ఎకరా కార్పొరేషన్ లిమిట్స్ ఎంత ఆస్తు లెక్కేసుకో ప్లస్ ఐదు ఎకరాలు ఐదున్నర ఎకరా మూడు నాలుగు కోట్ల ఎకరా ఉంది రావురు వారికి అంటగా అది మేము నీ మాదిరిగా ఊళ్ళోళ్ళ ఆస్తులు ఊళ్ళోళ్ళ ఆస్తులు కాజేసే బుద్ధి మాది కాదు దళితుల్ని పేదవాడి అక్కడ గిరిజనులు ఏడు మంది గిరిజనులు ఆరు ఎకరాల ఇరవై ఇరవై సెంట్లు ముప్పై ఐదు లక్షల లెక్కన నీ మనుషులు అమ్ముకున్నారు నీ నీ సర్వేపల్లి విలేజ్ లో నీ హస్తం లేకుండా జరగద్దా ఆఖరా ఆర్టీఓ కౌంటర్ ఫైల్ జీలా ఆర్టీఓ ను మేనేజ్ చేసావు మంత్రిగా కౌంటర్ ఫైల్ జీలా నెల్లూరు ఆర్టీఓ ఆ రోజు ఉన్న ఆర్టీఓ ఇటువంటి దుర్మార్గాలు ఎవరు చేస్తారంటే సర్వేపల్లి జిల్లా వైసీపీ అధ్యక్షుడు చేస్తాడు సిగ్గు శరమ ఉండాలి ఏం మాట్లాడుతావు అంత కొవ్వేంటి ఫ్యాట్ టెస్ట్ చేయించుకో ఒకసారి ఫ్యాట్ కోయించుకున్నావు బేరియాట్రిక్ ఆపరేషన్ చేయించు మళ్ళీ కడలు ఎక్కువైపోయినట్టుండే కొవ్వు ఎక్కువైపోయినట్టుంది ఒళ్ళు దగ్గర పెట్టుకో మాట్లాడు ఏం మాట్లాడుతుండవు నువ్వు కండిషన్ బెయిల్ లో ఉండవు సిగ్గు శరమ ఉందా ఏమో పెద్ద రాజ చంద్రమోహన్ రెడ్డి ఏం నువ్వు నేర్ ఏం నేర్పిస్తావు ఎక్కడ చింతామణిలో ఎట్ట తామ్ ఇప్పుడు ఆ ఫేక్ డాక్యుమెంట్స్ కేసులో సుప్రీం కోర్టు పోయిన దాకా మనుషులకి ఎవరికి కనపడకుండా ఎటు ఉండాలా ఈ రుసుమ్ అయిన దాంట్లో మళ్ళీ రెండు నెలలు ఎట్ట బయట ఉండాలా రెండు నెలలు జైల్లో ఎటు ఉండాలా ఇవి నేర్పిస్తావా లేదంటే లక్షా పదివేల ఎకరాలకి నలభై టిఎంసీలు ఎట్ కాజేయాల మంత్రిగా వ్యవసాయ శాఖ మంత్రిగా వన్ ల్యాక్ టెన్ థౌజండ్ ఏకర్స్ కి ఫార్టీ టిఎంసీ ఎట్ట కాజేయాలా ఫస్ట్ క్రాప్ మూడు లక్షల ఎకరాలు ఎట్ట బీడి పెట్టించాలా సిగ్గు శర్మ నువ్వు నేర్పిస్తావా నాకు ఇరిగేషన్ గురించి పాఠాలు చెప్తా అంట ఆయన సిగ్గుంది అంటా నీకు నూట యాభై కోట్లు నూట యాభై కోట్లు సర్వేపల్లి నియోజకవర్గంలో నువ్వు తీసుకురా నీ మనుషుల్ని ఆ నిరంజన్ రెడ్డి దగ్గర నుంచి దేవా ఇన్ఫ్రా కిరణ్ రెడ్డి నిరంజన్ రెడ్డి శ్రీధర్ ఇంజనీరింగ్ కంపెనీ షట్టర్స్ మార్చినట్టు తొమ్మిది కోట్లు బిల్ చేసుకున్నారా సిగ్గుంటే వచ్చి చూపించు సర్వేపల్లి కాన్స్టి మార్చినట్టు శ్రీధర్ ఇంజనీరింగ్ కంపెనీ తొమ్మిది కోట్లు నేను ఛాలెంజ్ నువ్వు నీ శ్రీధర్ రెడ్డి రా ఆ ఊర్లో రైతులను వమ్మంటాం నేను కూడా రాను ఆ పనులు మీరు చేశారని చెప్పించండి ఆ పనులు చేశారని చెప్పించు నూట యాభై కోట్లు తినేసి దొంగ బిల్లులు చేసుకున్న బతుకునిది ఇరిగేషన్ గురించి నాకు నేర్పిస్తావా నాకు నేర్పిస్తావా క్రైసిస్ వస్తే నీళ్లు షార్టేజ్ వస్తే ఆ కీర్తిశేషంకర స్వర్గంలో ఉంటాడు ఆయన రామిరెడ్డి ఆయన కూడా చనిపోయాడు సిఈ రామిరెడ్డి అరే ఎట్ట పండించాలో ఒక్కొక్క కాలం మీద ఒక జిల్లా ఆఫీసర్ నేసాం ఉత్త ఇరిగేషన్ కాదు జిల్లా జిల్లా ఆఫీసర్ నేసాం ఒకదానికి పిడి డిఆర్డిఏ ఒకదానికి పిఓఐటీఏ వేసి ఇరిగేషన్ ఆఫీసర్లు చాలకపోతే ఆరుదళ్ళు పెట్టి పండిస్తే ఒక్క టిఎంసీ పదహారు వేల ఎకరాలు పండించాం ఒక టిఎంసీ అదొక చరిత్ర అదొక చరిత్ర నువ్వు మాట్లాడతావా నీ నోరేంటి ఆ కొవ్వేంది ఆ అంట ఏమనుకుంటున్నావు నువ్వు ఏమనుకుంటున్నావు బలిసిపోయిందా ఒళ్ళు బలిసిందా కంట్రోల్లో పెట్టుకో నోరు కంట్రోల్లో పెట్టుకో జాగ్రత్తగా ఉండు అంత ఒక ముఠాను వేసుకొని ఐదేళ్లు దోపిడీ చేసి మళ్ళీ మమ్మల్ని గురించి మాట్లాడతావా ఈ రోజు మా రైతులు నూట అరవై పనులు మూడు లక్షల వాల్యూ నుంచి పది లక్షల వరకు టెండర్స్ పిలిపించాం వాడు చేసి పక్కనుండే కాలువ శాంక్షన్ కాకపోతే వాటిని కూడా అమిషన్ పెట్టి చేసేసారు అది తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు రైతు నాయకులు నీ మాదిరిగా మొత్తం ప్యాకేజీలు పెట్టి చీఫ్ ఇంజనీర్ రిజెక్ట్ చేసిన ఒక్కొక్క ప్యాకేజీ ముప్పై పనులు నలభై పనులు మూడు కోట్లు నాలుగు కోట్లు పెట్టి ఆఫీస్ లో బిల్లులు చేసుకుని బతికేది కాదు అటువంటి బతుకు మేం బతకలే ఊళ్ళోళ్ళ సొత్తు కోసం మేం బతకలే బొత్తు పెట్టుకో ఏమనుకుంటున్నావు నువ్వు ఇప్పుడు కేసు పెట్టా ఇప్పుడు రెండు వేల పద్నాలుగు లిక్కర్ కేసు పన్నెండేళ్లు స్టార్ట్ కాలా పన్నెండేళ్లు ఎంతమంది ముద్దాయిలు గోవా పాండుచేరి తమిళనాడు కర్ణాటక వాళ్ళంతా నీ తోటి ముద్దాయిలు ఒక ఆయన చచ్చిపోయాడు అప్పు నీ దెబ్బ నీ కేసులో అరెస్ట్ అయ్యి రాజమండ్రిలో చచ్చిపోయాడు ఎప్పుడు అటెండ్ అవుతారు ఎప్పుడు ఆ కేసు తేల్తుంది అరే నేను పెట్టిన కేసు నువ్వు జీవో తెస్తావు నువ్వు వెయ్యి కోట్ల ఆస్తులని నా కుటుంబాన్ని నువ్వు బదనాం చేస్తే నా నేను నా సతీమణి నా కుమారుడి పేరుతో సింగపూర్ హాంకాంగ్ మలేషియా బ్యాంకాక్ లో ఉన్నాయని అంటే అది డాక్యుమెంట్స్ నువ్వు రిలీజ్ చేస్తే నేను కేసు పెట్టా పారిపోయి సుప్రీంకోర్టులో బెయిల్ తెచ్చుకున్నావు ఆ కేసు నువ్వు జీవో ఇచ్చి జగన్మోహన్ రెడ్డి నేను బాధితుణ్ణి నా కుటుంబం మనపడింది నేను కేసు పెడితే గవర్నమెంట్ జీవో ఎట్ట తీసేస్తుంది గవర్నమెంట్ పెట్టిన కేసు అయితే గవర్నమెంట్ జీవో ఇచ్చుకోమను కేసు విత్తనా చేయమను నేను పెట్టిన కేసు గవర్నమెంట్ ఎట్టు ఆపద్ది ఏం సంబంధం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి అది కూడా తేల్చుకుంటాం ఏది వదిలిపెట్టే ప్రసక్తిలా ఎన్ని కేసులు నువ్వు చేసి ఉండేది ఓ పక్కన పది మంది డిసి లేవట్టు రిటైర్డ్ ఎంప్లాయీస్ ఒప్పక నన్ను నేను పెట్టిన కేసు ఇవన్నీ డిపార్ట్మెంట్ పెట్టిన కేసులు ఈరోజు ఇరిగేషన్ లో కేసులు పెడితే నువ్వు నీ ఐదు మంది బ్యాచ్ ఐదు మంది బ్యాచ్ జైలుకు పోక తప్పదు జైలుకు పోక తప్పదు గుర్తు పెట్టుకో అయిపోయిందని అనుకోబాకు నకిలీ మధ్యం రెండు వేల పద్నాలుగు నీ మీద సర్వేపల్లి వైసీపీ జిల్లా అధ్యక్షుడి మీద నాలుగు కేసులు ఆయన నీ తోటి ఫ్రెండ్ కా ఆయన మీద ఆరు కేసులు ఒక్కొక్క కేసులో పది మంది ముద్దాయిలు టోటల్ గా అల్లూరు శంకర్ రెడ్డి నలభై ఎనిమిది సెంట్లు కాకుటూరు శివాలయానికి ఇచ్చాడు తప్పుకుంటూ రమణయ్య పేరుతో ఇచ్చాడు ఆయన చనిపోయినాడు రమణయ్య కూడా ఇప్పుడు పదకొండు మంది సభ్యులు తయారైనారు ఫైనల్ గా ఏంటంటే ఫస్ట్ రెండు వేల ఐదులో ఎనిమిది సెంట్లు హైవేలోకి పోయింది ఎందుకంటే హైవేకి తూర్పున శివాలయం ఉంటుంది శివాలయానికి పడమట హైవే ఉంటుంది ఎనిమిది సెంట్లు రెండు వేల ఐదులో పోయింది ఇంతవరకు నష్టపరిహారం ఇవ్వలేదు ఇప్పటికి టెంపుల్ కి ఆ హైవేకి మధ్య ఎనిమిది సెంట్లు ఇంకా ఉంది అదే కాకుండా టెంపుల్ లో దేవాలయంలో పదిహేను సెంట్లు ఉంది సిమెంట్ రోడ్డు పదిహేను సెంట్లు ఇచ్చారు అట్లే జైన్ టెంపుల్ కి రెండు సెంట్లు పోయింది మొత్తం నలభై ఎనిమిది సెంట్లు ఆ పదిహేను సెంట్లు కూడా పాత రోడ్డు దేవాలయానికి దక్షిణానున్న మట్టి రోడ్డుని వాళ్ళు సిమెంట్ రోడ్డు వేసి మూడు సెంట్లు తిరిగిచ్చి పదిహేను సెంట్లు రోడ్డు దేవాలయానికి ఉపయోగపడుతుంది దేవాలయం మంచి కళ వచ్చింది ప్లస్ మూడు సెంట్లు తిరిగిచ్చి నలభై లక్షలు డబ్బు ఇస్తున్నారు ఈ ప్రాపర్టీ ఏది రిజిస్టర్ అయింది అంతా ఉమ్మడిగా ఉంది పదకొండు మంది సభ్యులు చూసుకుంటారు శంకరెడ్డి గారు ఇచ్చిన స్థలం దీంట్లో ఎవ్వరు ఒక్క ఒక్క సెంటు ఇప్పుడు అయ్యేసుకుని వాళ్ళు శివుడికి సెడ్డు కోపం పెడతారా మేము ఇంత బతుకు బతుకు మేము ఇంటి వెనకాల చావాలనా కి ఏదైనా కొత్త మందులు వచ్చినాయంటే ఇప్పుడు ఒక ఇంజక్షన్ వచ్చిందంట ఏజి నాగేశ్వరరావు డాక్టర్ నాగేశ్వర చెప్తున్నాడు ఆ ఇంజక్షన్ వారానికి ఒకటి చేసుకుంటే మొత్తం అన్ని తగ్గిపోతాయంట అదేదో ట్రై చేయి అంత ముందు కండలు కోంచుకున్నావు మళ్ళీ వచ్చేసినాయి ఇప్పుడు అదేదో మా మీద చూపిస్తున్నావు ఏం కర్మయ్యా ఏం బతుకయ్యా ఏం బతుకయ్యా ఆయన ఇప్పుడు రాష్ట్రంలో అపోజిషన్ పార్టీలు ఉన్నాయి తెలంగాణలో కూడా సంస్కారవంతంగా విమర్శించు మమ్మల్ని మా ప్రభుత్వాన్ని సంస్కార లాజికల్ గా సబ్జెక్ట్ మీద మాట్లాడు అద్దం పద్దం లేకుండా నలభై నిమిషాలు శివుడి అమ్మేస్తాడు కోటి రూపాయలు లంచం తీసుకుంటాడు కర్మ ఒక సినిమా హాల్ అమ్మేసుకున్నాం నర్కూర్ సెంటర్ లో ఒక రైస్ మిల్ అమ్మేసుకున్నాం కొత్త ఎదురుగా ఉండే శ్రీనివాస్ మాల్ అమ్మేసుకున్నాం కర్ణాటకలో ఉండే పవర్ ప్రాజెక్టులు అమ్మేసుకున్నాం ఇప్పుడు శివుడి దగ్గర వచ్చి కోటి తీసుకోవాలనా సిగ్గుందా సిగ్గుందా ఈ రోజు మేము ఇచ్చిన భూములు అరవై కోట్లు అయ్యా అరవై కోట్లు రా నువ్వు నువ్వు వచ్చి పోయి చూసుకోండి రా రెండు హై స్కూల్స్ ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్ ఆర్బీ కండ్రి గిరిజనులు ఐదున్నర ఎకరా పెద్ద చిరుకూర్ ఉండే మిక్స్డ్ ఖాళీ ఐదు ఎకరాలు చూసుకోండి రా ఎంత వాల్యూ చేస్తుందో చూసుకోండి రామసుకుంటా